No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
దేశ రాజధాని ఢిల్లీ సహా పలు రాష్ట్రాలను పొగమంచు కమ్మేసింది. పొగమంచు కారణంగా 120 విమానాల రాకపోకలపై ప్రభావం పడింది. రన్వేపై విజిబిలిటీ దారుణంగా పడిపోయింది. దీంతో అత్యవసరంగా టేకాఫ్ కావాల్సిన విమానాల విషయంలో ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. పలు జాతీయ, అంతర్జాతీయ విమాన సర్వీసులు ఆలస్యంగా నడుస్తున్నాయి. మరోవైపు పొగమంచు కారణంగా 14 రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. సెంట్రల్ ఢిల్లీలో విజిబిలిటీ 50 మీటర్లకు పడిపోయింది. ఢిల్లీలో ఉష్ణోగ్రత దాదాపు 9 డిగ్రీల సెల్సియస్కి పడిపోయింది. రాజధాని సహా చుట్టుపక్కల ప్రాంతాల్లో విజిబిలిటీ జీరోకి పడిపోయింది. హర్యానా, పంజాబ్, యూపీలోనూ దట్టంగా పొగమంచు అలుముకుంది. మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు మా ప్రతినిధి గోపి. గోపి, ప్రస్తుతం అక్కడ ఏ విధంగా ఉంది? వాతావరణ పరిస్థితులకు సంబంధించి ఏ విధంగా ఉండబోతోంది రానున్న రోజుల్లో?
ఎస్, మధ్యాహ్నం అయినా సరే దేశ రాజధాని ఢిల్లీని పొగమంచు వీడడం లేదు. ఈ పొగమంచు ప్రభావంతో విమాన రాకపోకలకి తీవ్ర అంతరాయం ఏర్పడింది. సుమారు 120కి పైగా విమానాలు ప్రస్తుతం ఆలస్యంగా నడుస్తున్నాయి. సుమారు 60 దేశీయ విమానాలు ఆలస్యంగా ఢిల్లీ నుంచి వెళ్తున్న పరిస్థితి. అలాగే 30 వరకు కూడా విమానాలు ఆలస్యంగా ల్యాండ్ అవుతున్న పరిస్థితి. కొన్ని విమానాలు జైపూర్ అలాగే అహ్మదాబాద్కి డైవర్ట్ అయ్యాయి. ఈ పొగమంచు ప్రభావం అధికంగా ఉండడంతో విజిబిలిటీ అనేది 50 మీటర్లకి పడిపోయిన పరిస్థితి ఉంది. సుమారు 500 మీటర్లకు మేర పైన విజిబిలిటీ ఉన్నట్లయితే, అంటే అర కిలోమీటర్ దృశ్యమాన్యత ఉన్నట్లయితే కనుక విమాన రాకపోకలకి ఎటువంటి అంతరాయం ఉండదు. కానీ 50 మీటర్స్కి ఈ విజిబిలిటీ అనేది పడిపోయింది. కనుచూపు మేర ఏముందో కూడా కనిపించనంతగా రన్వే కూడా సరిగా కనిపించకపోవడంతో విమాన ల్యాండింగ్కి అలాగే టేక్ ఆఫ్కి కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అందులో భాగంగానే విమాన రాకపోకలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. అంతర్జాతీయ విమానాలు కూడా సుమారు 20కి పైగా అంతర్జాతీయ విమాన సేవలు కూడా ప్రస్తుతం ఆలస్యంగా నడుస్తున్న పరిస్థితి ఉంది. ఢిల్లీ నుంచి బయలుదేరాల్సిన విమానాలు కానీ, వివిధ దేశాల నుంచి ఢిల్లీకి రావాల్సిన విమానాలు కానీ ఆలస్యంగా నడుస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో నెలకొంది. విమానయాన సంస్థలు కూడా ఢిల్లీ తమ ఫ్లైట్స్ బుక్ చేసుకున్న ప్యాసింజర్స్ కి ఇప్పటికే అలర్ట్స్ పంపిస్తున్న పరిస్థితి ఉంది. ఢిల్లీ జిఎంఆర్ ఎయిర్పోర్ట్ ప్రయాణికులందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఫ్లైట్ రీషెడ్యూల్స్ అవుతున్నాయి, అందరూ కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక ఫ్లైట్ డిలే అయితే దాని ప్రభావం అనేది మరికొన్ని ఫ్లైట్స్ పైన కూడా పడిన పరిస్థితి నెలకొంది. కాబట్టి సో ఎయిర్పోర్ట్ లో రద్దీ ఎక్కువ కాకుండా ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు ముందస్తుగానే ప్రయాణికులకు విజ్ఞప్తి కూడా చేస్తుంది. అలాగే విమానయాన సంస్థలు కూడా తమ ఇటు ఫాగ్ కారణంగా, పొగమంచు కారణంగా విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయన్న ఇప్పటికే ఒక అలర్ట్ ని కూడా ప్రయాణికులకు ఇవ్వడం జరిగింది. అయితే ఈ తరహా పరిస్థితులు జనవరి మొదటి వారం వరకు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. 28వ తారీఖు వరకు కూడా ఇంటెన్స్ ఫాగ్, తీవ్ర స్థాయిలో పొగమంచు అలుముకుంటుంది. పంజాబ్, హర్యానా, యూపీ, ఇటు ఢిల్లీ, ఇటు నార్త్ మధ్యప్రదేశ్ వరకు కూడా ఈ పొగమంచు ప్రభావం ఉంటుంది అని చెప్పి వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. సో ఆ గాలుల ప్రభావం ఉంటే కనుక ఇంతలా ఫాగ్ అనేది అలుముకోదు. కానీ ఆ విండ్ స్పీడ్ కొంత తక్కువగా ఉండడంతో ఈ పొగమంచు అనేది అదే విధంగా కొనసాగుతూ విజిబిలిటీకి ముఖ్యంగా తీవ్ర అంతరాయాన్ని కలిగిస్తున్న పరిస్థితి ఉంది. కేవలం విమానాలే కాదు, ఇటు నార్థన్ రైల్వేస్ నుంచి సుమారు 14 రైళ్లు కూడా ఆలస్యంగా నడుస్తున్న పరిస్థితి ఉంది. అలాగే హైవేస్ పైన ఇటు ఢిల్లీ మీరట్ ఎక్స్ప్రెస్ హైవే కానీ, అలాగే అమృత్సర్ వెళ్లే హైవేస్ కానీ వీటిపైన పొగమంచు దట్టంగా అలుముకోవడంతో జాతీయ రహదారుల పైన కూడా ట్రాఫిక్ నెమ్మదిగా వెళ్తున్న పరిస్థితి ఉంది. ఈ పొగమంచు అధికంగా ఉండడంతో గతంలో అనేక వాహన ప్రమాదాలు జరిగాయి. సో ప్రయాణికులు కూడా అలర్ట్ గా ఉండాలి అని చెప్పి ఎక్కడికక్కడ సైన్ బోర్డ్స్ కూడా ఇప్పటికే నేషనల్ హైవేస్ అథారిటీ ఏర్పాటు చేయడం జరిగింది జాతీయ రహదారుల పైన. ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ చలి ప్రభావం పెరగడం, ఈరోజు 6 డిగ్రీల సెల్సియస్ మినిమం డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత ఢిల్లీలో నమోదైంది. అత్యధికంగా 23 degree Celsius వరకు ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది.
Okay
సో జనవరి మొదటి వారం వరకు కూడా ఈ ఫాగ్ ఎఫెక్ట్ అనేది ఈ విమాన రాకపోకలపైన అలాగే రైళ్ల రాకపోకలపైన తీవ్ర ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. చలి తీవ్రత కూడా పెరుగుతుండడంతో ప్రజలైతే కొంత ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అలాగే ఇటు ప్రయాణికులు కూడా ముఖ్యంగా ఢిల్లీ నుంచి దక్షిణాది రాష్ట్రాలకి అలాగే నార్త్ ఈస్ట్ స్టేట్స్ కు వెళ్లే విమానాలు కూడా ఆలస్యంగా నడుస్తున్న ప్రస్తుతం నెలకొంది. ఇటు ఢిల్లీకి దగ్గరలో ముఖ్యంగా అమృత్సర్ కానీ అలాగే ఇటు ఆగ్రా కానీ ఈ ఎయిర్పోర్ట్స్ కి విమానాలను మళ్లిద్దామన్నా కూడా అక్కడ కూడా ఈ పొగమంచు ప్రభావం అధికంగా ఉండడంతో వీటిని జైపూర్ కి లేదా అహ్మదాబాద్ గుజరాత్ కి మళ్లిస్తున్న పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. కొంత 3 నుంచి 4 గంటల ఆలస్యం అయితే అవుతున్న పరిస్థితి ఉంది ఫ్లైట్స్ అనేవి.
okay
అలాగే డైవర్ట్ అయిన ఫ్లైట్స్ మళ్ళీ తిరిగి ఢిల్లీ చేరుకోవాలంటే సాయంత్రం వరకు అవుతున్న పరిస్థితి అయితే నెలకొంది. సో ఈ పొగమంచు ప్రభావం అనేది విమాన ప్రయాణికులను అయితే తీవ్ర ఇబ్బంది పెడుతుందని మనం చెప్పాలి.
thank you Gopi.